మహాభారత యోధులు కేవలం యోధులు కాదని మీకు తెలుసా? వారు అద్భుతమైన కళలలో నిష్ణాతులు. యుద్ధభూమి ఆధిపత్యం నుండి రాజసభ చక్కదనం వరకు ఈ నైపుణ్యాలు విజయం మరియు మనుగడను నిర్ణయించాయి. మొదటిది విలువిద్య. సుదూర పోరాటం మరియు ఖచ్చితమైన దాడులకు ఉపయోగిస్తారు. అర్జునుడు, కర్ణుడు, ద్రోణుడు మరియు ఏకలవ్యుడు ప్రావీణ్యం సంపాదించారు. యుద్ధాలను నిర్ణయించే అంతిమ యోధ నైపుణ్యం. రెండు, గదా పోరాటం. దగ్గరి పోరాటం మరియు శత్రు నిర్మాణాలను బద్దలు కొట్టడానికి అవసరం. భీముడు, దుర్యోధనుడు మరియు బలరాముడి రాజ్యం. యుద్ధభూమిలో విడుదల చేయబడిన ముడి శక్తి. మూడు, కత్తి యుద్ధం. వేగవంతమైన సొగసైన పోరాటం మరియు రక్షణకు సరైనది. బ్లేర్పై నకులుడు మరియు అశ్వత్థామ యొక్క మనోహరమైన నైపుణ్యం సమాన నైపుణ్యంతో రక్షించబడింది మరియు దాడి చేసింది. నాలుగు, రథం నడపడం. యుద్ధభూమి చలనశీలత మరియు వ్యూహాత్మక స్థానానికి కీలకం. కృష్ణుడు, శల్యుడు మరియు అర్జునుడు యుద్ధభూమిని రథం నుండి నడిపించారు. యుద్ధ ప్రవాహాన్ని నియంత్రిస్తారు. ఐదు, వ్యూహం. యుద్ధం ప్రారంభానికి ముందే శత్రువులను మించి ఆలోచించడానికి మరియు విజయాలను ప్లాన్ చేయడానికి ఉపయోగిస్తారు. కృష్ణుడు, సహదేవుడు మరియు యుధిష్ఠిరుడి తెలివైన మనసులు విధిని స్వయంగా రూపొందించాయి. ఆరు, నృత్యం. బహిష్కరణ సమయంలో మారువేషంలో మరియు మరియు ముసుగును నిర్వహించడానికి ఉపయోగించబాయి చబట్టాయి. బృహన్నలగా అర్జునుడు తన యోధ గుర్తింపును సంపూర్ణంగా దాచిపెట్టి మనోహరమైన కదలిక కళలో ప్రావీణ్యం సంపాదించాడు. ఏడు, పాకకళలు. మారువేషంలో మనుగడకు మరియు రాజప్రమాణాలను నిర్వహించడానికి అవసరం. బల్లవునిగా భీముడు వంటను తన ముసుగుగా ఉపయోగించి రాజులకు తగిన విందులను సృష్టించాడు. ఎనిమిది, గుర్రపు శిక్షణ. అశ్వికదళ యుద్ధం మరియు రాజ రవాణాకు చాలా ముఖ్యమైనది. గ్రాంధికగా నకులుడు గుర్రాలతో దాదాపు అతీంద్రియ సంబంధాన్ని కలిగి ఉన్నాడు. ఏ రాజ్యానికైనా అవసరం. తరువాత పశువుల పెంపకం ఆర్థిక స్థిరత్వం మరియు రాజమందలను నిర్వహించడానికి ఉపయోగించబడింది. తంతిపాలుడిగా సహదేవుడు జంతు సంరక్షణలో ప్రశాంతమైన నైపుణ్యం శ్రేయస్సును నిర్ధారిస్తుంది. పది, రాజ్య నైపుణ్యం మరియు పాలన. రాజ్యాలను పరిపాలించడానికి మరియు న్యాయాన్ని కాపాడుకోవడానికి అవసరం. యుధిష్ఠిరుడు, భీష్ముడు మరియు విదురుడి రాజజ్ఞానం సామ్రాజ్యాలను పనిలో ఉంచింది. మహాభారతంలోని మరికొన్ని అద్భుతమైన నైపుణ్యాలతో కూడిన రెండవ భాగం కోసం వేచి ఉండండి. అవి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి.
పురాతన జ్ఞానంతో కనెక్ట్ అవ్వడానికి మమ్మల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి.